హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తాను, ఓకేనా? దానికి కావాల్సినవి వంకాయలు, ఇవైతే పావు కిలో ఉన్నాయి. టమాటాలు రెండు, ఉల్లిగడ్డలు రెండు, పచ్చిమిర్చీలు, ఇంకా కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్లో సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి ఇట్లా వంకాయలు కట్ చేస్తున్నా. కట్ చేసిన ఈ పీసెస్ అన్నీ కూడా ఈ వాటర్లో వేస్తానన్నమాట. ఎందుకు వేయాలంటే ఈ వంకాయ పీసెస్ అన్నీ కూడా కట్ చేసుకొని అట్లా వాటర్లో వేయకుండా పక్కన పెట్టినాం అనుకోండి, మొత్తం కూడా నల్లగా అయిపోతాయి. అట్లా నల్లగా కలర్ చేంజ్ కావద్దు అంటే ఇట్లనే వాటర్లో వేడి నీళ్ళల్లో వేసి పెట్టాలి వంకాయ పీసెస్ అన్నీ కూడా. చూడండి, వన్ ఆఫ్టర్ వన్ కట్ చేస్తున్నాను. ఇవన్నీ పైన పైన ఉంటున్నాయి కదా కొన్ని వంకాయలు, అట్లా ఉండకుండా మనము ఒక్కొక్కసారి లోపటికంటూ ఉండాలన్నమాట. ఏ వంకాయలు అయితే అంటలేదో ఉప్పు నీళ్ళకి అవన్నీ కూడా నల్లగా అయిపోతాయి. మనం వంట చేసుకునే లోపు అవి నల్లగా అయిపోతాయి కాబట్టి అవి అట్లా కావద్దు అంటే వాటర్లో ఉప్పు నీళ్ళల్లో ఇట్లా ముంచుతూ ఉండాలి. చూడండి, కలర్ వాటర్లో ఏ కలర్ అయినాయో. దా కూరకి ఇంకా కావాల్సినవి ఏంటంటే ఉల్లిగడ్డలు, టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కట్ చేసుకొని నేను ఇట్లా రెడీగా పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు వంకాయలు కూడా రెడీగా ఉన్నాయి కదా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా కావాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ పీసెస్ వేస్తున్నాను. పొయ్యి సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే ఉల్లిగడ్డలు పెద్ద మంట పెడితే మాడిపోతాయి. చూడండి, ఈ అన్ని ఉల్లిగడ్డలు కూడా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. అట్లా జల్దీ కర్రీ వండాలి అంటే కొంచెం పసుపు, ఉప్పు వేసుకున్నామంటే ఫాస్ట్గా కలర్ అనేది ఉల్లిగడ్డలు చేంజ్ అవుతాయి. పసుపు, ఉప్పు వేసినాను. ఇప్పుడు ఇట్లా తిప్పుతున్నాను చూడండి, ఉల్లిగడ్డ కలర్ చేంజ్ అవుతుంది. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ రెడీగా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ దీంట్లో వేసి ఇది తిప్పాలన్నమాట. చూడండి, వేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన అనేది పోతుంది అన్నమాట ఇట్లా మిక్స్ చేసుకుంటే. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ నూనెలో వేగింది అన్నాక కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసినాను. వేసి ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇగో ఈ వాటర్ చూడండి, ముక్క నల్లగా అయిపోతుంది అని చెప్పినా కదా వాటర్లో వేయకపోతే ఉప్పు నీళ్ళల్లో, అట్లా వేసినందుకు వాటర్ అనేది కలర్ చేంజ్ అయింది కానీ వంకాయ మాత్రం కలర్ చేంజ్ కాలేదు కదా. చూసారు కదా వాటర్ మీరు తిప్పుతున్నాను. ఒకసారి తిప్పేసి మూత పెట్టుకున్నాను అనమాట. ఒక టెన్ మినిట్స్ అయినాక మూత తీస్తే చూడండి వంకాయలు ఎట్లా ఉడికిపోయి ఉన్నాయో. మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను అనమాట. మూత పెట్టుకొని వండితే ఆ స్టీమ్లోనే ఉడికిపోతుంది నీట్గా. కూర అంతా కూడా స్లిమ్లోనే పెట్టుకొని వండుతున్నా. వంకాయలు ఉడికినాయి కదా, ఇప్పుడు టమాటో పీసెస్, కొత్తిమీర పీసెస్, కట్ చేసిన కొత్తిమీర వేసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేస్తున్నాను అనమాట. మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత టమాటా ఉడకాలి కదా కొంచెం సేపు, మళ్ళీ స్లిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించినాను. మళ్ళీ మూత తీసిన తర్వాత చూడండి ఆయిల్ అంతా ఎట్లా కనిపిస్తుందో. మొత్తం టమాటో పీసెస్, వంకాయలు మొత్తం అన్నీ కూడా మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీంట్లో కారం, ధనియాల పొడి వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత స్లిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. ఇట్లా స్లిమ్లోనే పెట్టి తిప్పుతున్నాను చూడండి. మొత్తం మంచిగా ఉప్పు, కారం, ధనియాల పొడి మొత్తం వంకాయకి టమాటాకి మంచిగా పడి ఇది చాలా బాగుంటుంది అన్నమాట. చపాతీలో తినొచ్చు, రైస్లో తినొచ్చు. చూడండి ఒకసారి ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టేసి తీసేస్తాను. చూడండి ఆయిల్ అంతా ఎట్లా కనిపిస్తుందో చూడండి. ఇట్లా ఆయిల్ అంతా వచ్చేసింది కనిపిస్తుంది అంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. అంతే, సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. చపాతీతో తింటే వావ్ ఎంత బాగుంటుందో తెలుసా, రైస్లో కూడా తినొచ్చు. నా వీడియోకి నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా thank you. టమాటా వంకాయ కర్రీ రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.